కేంద్ర బీజేపీ, హర్యానా రాష్ట్ర బీజేపీ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఐక్య పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి జి సింహాచలం, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పి చంద్రరావు, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వెలమల రమణ హెచ్చరించారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాల ఐక్యవేదిక దేశవ్యాప్త నిరసన పిలుపులో భాగంగా శుక్రవారం సిఐటియు రైతు, కౌలు రైతు, ఐద్వా, వ్యవసాయ కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శ్రీకాకుళం అంబేద్కర్ జంక్షన్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మాట తప్పిన నరేంద్ర మోడీ గద్దె దిగాలి. అన్నదాతపై కాల్పులు జరపడం అన్యాయం. అన్నదాతపై కాల్పులు జరపడం అన్యాయం. అన్నదాతను హత్య పొట్టన పెట్టుకోవడం సిగ్గు.
ప్రభుత్వం, హర్యానాలో బీజేపీ ప్రభుత్వం రైతాంగం మీద ఉక్కుపాదం మోపింది. మొన్నను శుభకరణ్ సింగ్ అనే యువ రైతుని, ఇరవై ఒక సంవత్సరాల యువ రైతుని పోలీస్ కాల్పుల్లో బలి చేయడాన్ని సిఐటితో పాటు ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. రైతాంగ ఉద్యమం ఇప్పటికే గతంలో జరిగిన సందర్భంగా మూడు నల్ల వ్యవసాయ చట్టాలు రద్దు చేస్తూ రైతులు పండించిన పంటలకి కనీస మద్దతు ధరలు గ్యారంటీ చట్టం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి అమలు చేయకపోవడంతో రైతాంగం ఈరోజు హర్యానా, పంజాబ్తో ఉత్తరప్రదేశ్ అనేక మంది రైతులు ఢిల్లీ వస్తుంటే ఢిల్లీ రానివ్వకుండా ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టి గుంతలు తవ్వించేసి బాష్పాలు ప్రయోగించడాన్ని ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతాంగం పండించిన పంటలకి గిట్టుబాటు ధర అడగడమే న్యాయంగా న్యాయం తప్ప అది అన్యాయం కాదు, గొంతెమ్మ కార్కులు కాదు. ఈరోజు కార్పొరేట్లకి తలపైకి ఎత్తిపోయి మొత్తం అంతా కూడా నరేంద్ర మోడీకి బుర్ర పాడైపోయినట్టుంది. అలాగే ఈరోజు హర్యానా ప్రభుత్వం కూడా అక్కడే ఇక్కడ రెండు బీజేపీ ప్రభుత్వాలు కూడాను రైతాంగం మీద దాడి చేసిన దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికైనా సరే ప్రభుత్వం రైతులతో సమస్యలు పరిష్కారం చేయకపోతే ఇతర కార్మిక సంఘాలు అలాగే ప్రజా సంఘాలతో ఉద్యమాలు చేపడుతూ అందులో భాగంగా దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఇక్కడ కూడా నిరసన తెలియజేయడం జరిగింది.
ఈవేళ దాడి చేసి శుభ శుభకర్ణ అనే శుభకర్ణ సింగ్ అనే రైతుని పొట్టన పెట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, కార్పొరేట్ల ప్రభుత్వం, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కార్పొరేట్ల ప్రయోజనం కోసం అన్నదాత రైతన్నలను కూడా చంపడానికి వెనుకాడినటువంటి నరేంద్ర మోడీ రాక్షసత్వాన్ని రాక్షసత్వాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఈవేళ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ నిరసన ర్యాలీలో రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజా సంఘాలన్నీ మద్దతు తెలియజేస్తున్నాయి. రైతుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో ఈ పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం. గతంలో సంవత్సర కాలం పాటు పోరాటం చేస్తే నరేంద్ర మోడీ దిగొచ్చి సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ సంవత్సర కాలమైన సమస్యలను పరిష్కరించకపోయేసరికి మళ్లీ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేపడితే ఈవేళ రైతుని పొట్టన పెట్టుకోవడం దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ నరేంద్ర మోడీని నరేంద్ర మోడీని హెచ్చరిస్తున్నాం.
కష్టాల్లో ఉన్నారు. ప్రతి రైతు కూడా గిట్టుబాటు ధర లేక అనేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈవేళ మన దేశంలో విపరీతంగా ఉంది. ఇటువంటి నేపథ్యంలో రైతులు ధర్నా చేస్తుంటే ఒక ఆయన్ని చంపాడు. అలాగే ఒక ఆయన డెబ్బై సంవత్సరాలు ఆయన నిన్న నిన్నగాక మొన్న గుండెపోటుతో మరణించారు. అందుకు ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలోన రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి. రైతులంతా ఐక్యమై, అన్ని సంఘాలు ఐక్యమై గద్దె దింపితే తప్ప ఈ నరేంద్ర మోడీ గతంలో అనేక డెబ్బై రెండు వందల సభలు పెట్టి రైతులను ఉద్ధరిస్తాం, స్వామినాథన్ కమిటీ సిఫారసును అమలు చేస్తామన్న అటువంటి నరేంద్ర మోడీ ఈవేళ రైతుల మీద కర్కశంగా కర్కశంగా వ్యవహరిస్తూ రైతుల్ని ఆయనే ఆత్మహత్య చేయించే ప్రయత్నం అనేది చేస్తున్నారు. కాబట్టి దీన్ని మాత్రం ఏదైనా సరే మనం దించడానికి ప్రయత్నం అనేది చేయాలి అన్ని సంఘాలు కలిసి.